శ్రీమద్ RAMAYANAM అరణ్యకాండ డెబ్భై మూడవ సర్గ వరకు చదువుకున్నాం. డెబ్భై నాలుగవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. తరువాత రామలక్ష్మణులు పశ్చిమ దిక్కుగా ప్రయాణం చేసి పంపా సరోవరం చేరుకున్నారు. వారు సుగ్రీవుని వెతుక్కుంటూ వెళుతున్నారు. వారు పంపా సరోవరం పశ్చిమ దిక్కుకు చేరుకున్నారు. అక్కడ వాళ్లకు శబరి నివసించే ఆశ్రమం కనపడింది. వారు ఆ ఆశ్రమం దగ్గర ఉన్న శబరిని చూచారు. రామలక్ష్మణులను చూచిన శబరి సంభ్రమంతో లేచి వారికి ఎదురు వచ్చింది. రామలక్ష్మణుల పాదాలకు నమస్కారం చేసింది. వారికి అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించింది. అడవిలో తాను సేకరించిన పండ్లను వారికి సమర్పించింది. రాముడు శబరిని పరామర్శించాడు. ఓ మాత, నీ తపస్సు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉందా? నీ తపస్సు సిద్ధించిందా అని అడిగాడు. రామ, ఈరోజు నీ దర్శన భాగ్యంతో నా తపస్సు సిద్ధించింది. నీ రాక కోసరమే నేను వేచి ఉన్నాను. నీ రాకతో నేను చేసిన తపస్సు, నేను చేసిన గురుసేవ సార్థకమయ్యాయి. నీ దయార్ద్ర దృష్టి తగిలి నేను ఉత్తమలోకాలకు వెళ్ళగలను. నేను సేవ చేసిన మునులందరూ ఉత్తమలోకాలు పొందారు. నేను మాత్రము నీ దర్శనము కొరకు ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నీ గురించి వారే నాకు చెప్పారు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడు లక్ష్మణ సమేతుడై నీ ఆశ్రమానికి రాగలడు. నీవు రామునికి ఆతిథి సత్కారములు చేసి తరించు అని చెప్పారు. అప్పటి నుండి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాను. రామ, నీవు ఎప్పుడు వస్తావో ఏమో అని ఈ పంపా తీరంలో దొరికే పదార్థాలు సేకరించి ఉంచాను, వాటిని నీవు స్వీకరించు అని అన్నది శబరి. శబరి మాటలకు రాముడు ఎంతో సంతోషించాడు. శబరితో, ఓ శబరి, ధనువు అనే వాడి నుండి నీ గురించి, ఈ ప్రాంతము గురించి విన్నాను. ఇప్పుడు ప్రత్యక్షముగా చూడాలని అనుకుంటున్నాను అని అన్నాడు రాముడు. అప్పుడు శబరి తన వెంట రామలక్ష్మణులను తీసుకుని వెళ్ళి ఆ వనమంతా చూపించింది. రామ, ఈ వనము మతంగ వనము అని ప్రసిద్ధి చెందింది. మతంగ మహాముని శిష్యులైన నా గురువులు ఇక్కడ ఎన్నో యజ్ఞాలు చేశారు. ఆ ఋషులు ఇక్కడే దేవతలకు పుష్పాలు సమర్పించారు. వారు స్మరించగానే సప్త సముద్రాలు ఇక్కడికి వచ్చాయి. ఆ సముద్రాలలో వారు స్నానం చేసి ఆరవేసిన నారచీరలు ఇంకా వేలాడుతూనే ఉన్నాయి చూడు. వారి ప్రభావం చేత ఇక్కడ పూచిన పూలు చెడిపోవు, ఫలములు చెడిపోవు. రామా, నీకు ఈ వనములోని విశేషాలు అన్నీ చూపించాను. ఇంకా నాకు అనుమతిస్తే ఈ దేహాన్ని విడిచిపెడతాను, ఉత్తమలోకాలు పొందిన నా గురువులను చేరుకుంటాను అని పలికింది శబరి.
ఆ శబరి మాటలు విన్న రామలక్ష్మణులు ఎంతో సంతోషించారు. శబరికి అనుజ్ఞ ఇచ్చారు. అప్పుడు శబరి తన శరీరమును అగ్నిలో ఆహుతి చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయింది. శబరి తన తపోబలం చేత తాను సేవించిన గురువులు పొందిన ఉత్తమ లోకాలు పొందింది. శబరి తన భౌతిక శరీరాన్ని విడిచి ఉత్తమ లోకాలు పొందిన తరువాత రాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు. లక్ష్మణ, మనం ఆశ్చర్యకరమైన ఈ వనాన్ని చూచాం. ఏడు సముద్రాలు కలిసిన ఈ తీర్థంలో స్నానం చేశాం. మన పితరులకు జలతర్పణాలు విడిచాం. మనకు ఉన్న అశుభాలన్నీ తొలగిపోయాయి. మనస్సు చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఇప్పుడు పంపా సరస్సు దగ్గర ఉన్న ఋష్యమూక పర్వతానికి వెళదాం. వానరులకు రాజు అయిన సుగ్రీవుని చూడవలనని, అతనితో మైత్రి చేసుకునవలనని నాకు చాలా ఆతురతగా ఉంది. ఎందుకంటే సీతాన్వేషణ కార్యక్రమం సుగ్రీవుని మీదనే ఆధారపడి ఉంది అని అన్నాడు రాముడు. అలాగే అన్నయ్య, మనం తొందరగా ఋష్యమూక పర్వతం వద్దకు పోదాం అని అన్నాడు లక్ష్మణుడు. తరువాత రామలక్ష్మణుడు పంపా సరోవర తీరానికి చేరుకున్నారు. ఆ పంపా సరోవరం చాలా మనోహరంగా ఉంది. ఆ సరోవరం నిండా తామరపూలు పూచి ఉన్నాయి. ఆ సరోవరం పక్కనే ఉన్న మతంగ సరస్సులో రాముడు స్నానం చేశాడు. తరువాత రామలక్ష్మణులు అనేక వృక్షములతో నిండి ఉన్న వనములో ప్రవేశించారు. దాని పక్కనే ఉన్న ఋష్యమూక పర్వతాన్ని చూచారు. లక్ష్మణ, అదే ఋష్మో ఋష్యమూక పర్వతము, దాని మీదనే వృక్షరజస్సు అనే వానరుల కుమారుడు సుగ్రీవుడు తన అనుచరులతో నివసిస్తున్నాడు. లక్ష్మణ, నీవు సుగ్రీవుని వద్దకు పోయి మన రాక గురించి చెప్పు. నీకు తెలుసు కదా, నేను రాజ్యాన్ని, నా భార్య సీతను పోగొట్టుకుని అపారమైన దుఃఖంలో ఉన్నాను. నీవు వెళ్ళి నా బదులుగా సుగ్రీవునికి మన గురించి చెప్పు అని అన్నాడు రాముడు. ఇంతటితో శ్రీమద్ ramayanam అరణ్యకాండ పూర్తయింది. ఇప్పుడు మనం కిష్కింధాకాండలోకి ప్రవేశిస్తాం. కిష్కింధాకాండ మొదటి సర్గ. రామలక్ష్మణులు పంపా సరస్సును సమీపించారు. ఆ సరస్సు చూడడానికి చాలా మనోహరంగా ఉంది. సరస్సు నిండా పద్మములు కలువలు వికసించి ఉన్నాయి. ఆ సరస్సు అందాలు చూడగానే రాముని హృదయం అంతా బాధతో నిండిపోయింది. లక్ష్మణ, ఈ సరస్సు చూడు, ఎంత హృదయానందాన్ని కలిగిస్తూ ఉందో. కానీ సీతావియోగంతో బాధపడుతున్న నాకు ఈ సరస్సు అందాలు ఏమాత్రం సంతోషాన్ని కలిగించడం లేదు. సీతావియోగంతో బాధపడుతున్న ఈ ప్రకృతి అందాలు ఇంకా దుఃఖాన్ని ఎక్కువ చేస్తున్నాయి. నా మనోవ్యధ ఎప్పుడు తీరుతుందో ఏమో. కానీ లక్ష్మణ, ఈ వనంలో ఉన్న పుష్పాల మీద నుండి వీచే గాలి మనకు మార్గాయాసాన్ని పూర్తిగా తొలగించింది. లక్ష్మణ, ఆ కోయిలలు చూడు ఎలా కూస్తున్నాయో. సీత కూడా ఆ కోయిల కూతలు విని నన్ను పిలిచి ఆ కోయిల కూతలు నాకు వినిపించేది. నా సీత నాకు దొరకని పక్షంలో, నా సీతను నేను చూడని పక్షంలో నేను బతికి ఉండడం వృధా. ఇటువంటి సుందర దృశ్యాలు ఎన్ని చూచినా సీతను చూచిన దానితో సాటిరావు కదా. పైగా ఈ వసంత ఋతువు దృశ్యాలు, ఈ మలయమారుతం, వసంత శోభ నా వ్యధను ఎక్కువ చేస్తున్నాయి. నా సీతను ఆ రాక్షసులు ఎత్తుకొని పోకపోయి ఉంటే నేను కూడా సీతతో కలిసి ఈ వసంత ఋతువు శోభను తనివి తీరా అనుభవించి ఉండేవాడిని కదా. లక్ష్మణ, సీత బతికి ఉంటే సీత ఉన్న చోటన కూడా ఈ వసంత ఋతువు ఉంటుంది కదా. సీత కూడా నా మాదిరే విరహవేదన అనుభవిస్తూ ఉంటుంది కదా. నా మాదిరే సీత కూడా ఈ వసంత శోభను అనుభవించలేదు కదా. అవును, ఈ మనోహర దృశ్యాలు ఆమెకు కూడా ఏమాత్రం ఆనందాన్ని కలిగించలేవు. ఎందుకంటే నేను సీత దేహాలు వేరైనా మా మనసులు ఒకటే. నా మనస్సు ఆమె మీద, ఆమె మనస్సు నా మీద లగ్నమై ఉన్నాయి. లక్ష్మణ, నేను సీత కలిసి ఉన్నప్పుడు మా ఇద్దరికీ ఆహ్లాదాన్ని కలిగించిన ఈ మలయమారుతం ప్రస్తుతం నాకు అగ్ని వీచికల వలె తాకుతూ ఉన్నాయి. లక్ష్మణ, చూచావా ఆ కాకి ఎలా అరుస్తూ ఉందో? నాకు మరలా సీతా సంయోగం కలుగుతుందని చెబుతూ ఉన్నట్టు లేదు. సీతకు పద్మాలంటే ఎంతో ఇష్టం. ఈ పంపా సరోవరంలో ఉన్న పద్మాలను చూచి సీత ఎంత సంతోషించేదో కదా. సీత లేకుండా నేను ఈ పద్మముల శోభను అనుభవించలేకపోతున్నాను. లక్ష్మణ, సీత నా దగ్గరగా ఉన్నప్పుడు నాకు ఏ ఏ వస్తువులు దృశ్యాలు ఆనందాన్ని కలిగించాయో అవే వస్తువులు అవే దృశ్యాలు ఇప్పుడు నాకు ఖేదాన్ని కలిగిస్తున్నాయి. లక్ష్మణ, సీత నాకు కనపడితే సీతతో సహా నేను ఇక్కడనే స్థిరనివాసం ఏర్పరచుకోవాలని కోరికగా ఉందయ్యా. సీతతో సహా ఇక్కడ ఉంటే నాకు దేవేంద్ర పదవి కూడా అక్కర్లేదనిపిస్తూ ఉంది. అయోధ్య కూడా నేను తిరిగి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను. ఈ వనసీమల్లో, ఈ సరోవర తీరాల్లో, పచ్చిక బయళ్లలో సీతతో విహరిస్తూ ఉంటే నాకు ఏ చింత ఉండదు, ఏ వస్తువు కావాలనిపించదు. ఈ అందమైన పంపా సరస్సులో నేను సీత జలకాలాడడం కన్నా ఆనందం ఏముంటుంది చెప్పు. లక్ష్మణ, నేను లేకుండా నా సీత ఇంకా ప్రాణాలతో ఉంటుందంటావా? ఏమో, ఆలోచించే కొద్దీ నా మనస్సు వికలం అవుతూ ఉంది. సీత తండ్రి జనక మహారాజు వచ్చి నా సీత ఏది అని అడిగితే ఏమని చెప్పాలో అర్థం కావడం లేదు. నా దురదృష్టం కొద్దీ నేను రాజ్యాన్ని పోగొట్టుకుని అడవులకు వచ్చాను. సీత కూడా నా వెంట రావాలా చెప్పు? ఒకవేళ వచ్చినా రాక్షసుల చేత అపహరింపబడాలా? అంతా నా దురదృష్టం కాకపోతే మరేమిటి? రాజ్యభ్రష్టుడు, బుద్ధి లేనివాడు అయిన నన్ను నమ్ముకొని నా వెంట వచ్చిన సీత లేకుండా నేను ఎలా జీవించేది?
లక్ష్మణ, నీకు తెలుసా సీత ఎంత మధురంగా మాట్లాడేది, నాతో పరిహాసమాడేది. అటువంటి సీత పలుకులు మరలా ఎప్పుడు వింటానో కదా. నాతో పాటు అడవిలో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నా సీత తాను ఏ కష్టాలు పడనట్టుగా ఆనందిస్తూ ఉండేది. అలా కనపడేది. నాతో ఎంతో సంతోషంగా మాట్లాడేది. అటువంటి సీతను వదిలి నేను ఒంటరిగా అయోధ్యకు వెళితే నా తల్లి కౌసల్య, రామా, నా కోడలు సీత ఎక్కడ, ఆమెను ఎక్కడ వదిలి వచ్చావు అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి? ఓ లక్ష్మణ, నేను సీత లేకుండా అయోధ్యకు రాలేను. కాబట్టి నీవే ఒంటరిగా అయోధ్యకు వెళ్ళు. నేను ఈ అరణ్యాల్లోనే సీతా వియోగంతో ఈ తనువు తాలిస్తాను అని విలపిస్తున్నాడు రాముడు. ఆ మాటలన్నీ ఓపిగ్గా విన్నాడు లక్ష్మణుడు. ఓ రామా, ఉత్తమ కులంలో పుట్టినవాడవు, అమిత పరాక్రమవంతుడవు, నీవే ఇలా ధైర్యపడితే ఎలా? నీ వంటి నిర్మల బుద్ధి కలవారికి ఈ ప్రకారం మందబుద్ధితో ఆలోచించడం శోభించదు. రామా, మనకు ఎక్కువ ప్రియమైన వాళ్ళు దూరమైనప్పుడు దుఃఖము కలగడం సహజం. దానికి ఉపాయం వెతకాలి గాని ఇలా దుఃఖించడం వల్ల ప్రయోజనం లేదు. ముందు మనం ఆ రావణుని జాడ కనుక్కోవాలి. వాడు ఆకాశాల్లో ఉన్నా పాతాళంలో ఉన్నా వాడిని వదిలేది లేదు. వాడు సీతను తెచ్చి అప్పగించాలి, లేకపోతే మన చేతిలో చావాలి. అన్నిటికన్నా ముందు నీవు ధైర్యంగా ఉండాలి. ఈ దీనత్వాన్ని వదిలిపెట్టాలి. కార్యరంగంలోకి దూకాలి. దానికి తగిన ఉత్సాహాన్ని తెచ్చుకోవాలి. మానవ శరీరానికి ఉత్సాహాన్ని మించిన బలం వేరొకటి లేదు. ఉత్సాహవంతునికి లభించనిది ఏదీ లేదు. ఉత్సాహవంతుడు ఓటమిని ఎరుగడు. కాబట్టి రామా, నీవు కూడా ఉత్సాహాన్ని తెచ్చుకో. సీతని తిరిగి సాధించడానికి ప్రయత్నం చేయి. నీ పరాక్రమాన్ని గుర్తుకు తెచ్చుకో. నీ శోకాన్ని పక్కన పెట్టు. మనస్సును నిగ్రహించుకో అని రాముడికి హితబోధ చేశాడు లక్ష్మణుడు. లక్ష్మణుని మాటలతో రాముడు తన శోకాన్ని విడిచిపెట్టాడు. ధైర్యం తెచ్చుకున్నాడు. రాముడు లక్ష్మణుడు పంపా సరోవరాన్ని దాటారు. వీరిద్దరినీ ఋష్యమూక పర్వతం మీద నుండి సుగ్రీవుడు అనే వానరరాజు చూస్తున్నాడు. వీళ్ళని చూడగానే సుగ్రీవునికి భయం పట్టుకుంది. ఈ మానవులిద్దరూ వాలి పంపగా తన కోసం వచ్చారేమో, తనను చంపుతారేమో అని భయపడ్డాడు. ఆ భయంతో కుంగిపోయాడు. వెంటనే సుగ్రీవుడు తన వెంట ఉన్న వానరులతో సహా అక్కడి నుంచి పారిపోయాడు. రామలక్ష్మణులను చూచి పారిపోయిన సుగ్రీవుడు ఇంకా భయపడుతూనే ఉన్నాడు. ఒక చోట నిలబడం లేదు. అన్ని దిక్కులా చూస్తున్నాడు. రామలక్ష్మణులు ఎటు నుండి వస్తారు, ఏ వైపు నుండి వచ్చి తన మీద దాడి చేస్తారు, అని భయంతో వణికిపోతున్నాడు. మహాబలవంతుడు ధనుర్బాణాలు ధరించిన రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడికి ధైర్యం సడలిపోయింది. బాగా ఆలోచించాడు. తన బలం గొప్పదా లేక ఆ మానవుల బలం గొప్పదా అని తనలో తాను తర్కించుకుంటున్నాడు. తనతో పాటుగా ఉన్న మంత్రుల్ని పిలిచాడు. వారికి రామలక్ష్మణుల గురించి చెప్పాడు. అదిగదిగో చూడండి, అటు చూడండి, ఆ మానవులిద్దరూ నారచీరలు కట్టుకుని ధనుర్బాణాలు ధరించి దేనికోసమో వెతుకుతున్నారు. వారు వాలి పంపినవారు అన్న అనుమానం. లేకపోతే క్రూరమృగాలు సంచరించే మానవులు చొరరాని ఈ దుర్గమారణ్యాల్లో ఈ మానవులకి ఏం పని? వీరు నిస్సంశయంగా వాలి నా కోసం పంపిన వారే. మనం ఇక్కడి నుండి వేరే చోటికి వెళ్ళడం మంచిది అని అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుడి మాట ప్రకారం వానరులందరూ వేరే ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ అందరూ వలయాకారంలో కూర్చున్నారు. మధ్యలో సుగ్రీవుడు కూర్చున్నాడు. ఆ వానరులలో హనుమంతుడు అనే పేరు గల వానరుడు రామలక్ష్మణుల గురించి భయపడుతున్న సుగ్రీవుని చూసి ఇలా అన్నాడు. ఓ వానరరాజా, నీవు ఎందుకు వాలి గురించి భయపడుతున్నావు? మనము మలయ పర్వతం మీద ఉన్నాం. వాలి ఈ పర్వతం మీదకి రాలేడు. కాబట్టి వాలి వల్ల మనకు భయం లేదు. అదీ కాకుండా మన కనుచూపు మేర దూరంలో వాలి కనపడడం లేదు. మరి నువ్వు వాలి గురించి ఎందుకు భయపడుతున్నావు? నీ భయానికి నాకు కారణం కనిపించడం లేదు. నీవు వాలి గురించి అనవసరంగా భయపడుతున్నావు. ఆ భయం వల్ల నీకు బుద్ధి క్షీణించింది. పైగా వానర సహజమైన చపలత్వం నిన్ను ఆవహించింది. సుగ్రీవ, నీవు వానరరాజు. రాజ ఇలా భయపడితే ఎలాగా? నీ మనస్సును దృఢంగా ఉంచుకో. అనవసరంగా భయాందోళనకు గురి కావద్దు. స్థిరమైన బుద్ధితో ఆలోచించు. స్థిర బుద్ధితో ఆలోచించలేని రాజు ప్రజలను పాలించడానికి అర్హుడు కాడు. కాబట్టి భయపడడం మాను అని హితోపదేశం చేశాడు హనుమంతుడు. హనుమంతుని మాటలతో సుగ్రీవుని భయం తగ్గింది. హనుమంతునితో సుగ్రీవుడు ఇలా అన్నాడు. అది కాదు హనుమాన్, ఆ మానవులను చూడు. వారు ఆజానుబాహులు, దృఢకాయులు, ధనుర్బాణాలు ధరించిన వారు. వారిని చూచి ఎవరికి భయం కలగదు. వారు వాలి పంపగా నా కోసం వచ్చిన వారే, సందేహం లేదు. లేకపోతే ఆ మానవులకు ఈ ఘోరారణ్యంలో ఏం పని ఉంటుంది? వాలికి ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. వారిలో వీరు ఒకరేమో, వీరిని వాలి పంపాడేమో. వాలిని నమ్మకూడదు. శత్రువులను ఒక కంటితో కనిపెట్టి ఉండడం రాజధర్మం కదా. అందులోనూ కపటంగా వ్యవహరించే వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం భయపడకుండా వారు ఏం చేస్తారులే అని నిర్లక్ష్యంగా ఉంటే అదుని చూచి శత్రువులు మన మీద దెబ్బతీస్తారు. పైగా వాలి చాలా తెలియగలవాడు. మన గురించి అన్ని విషయాలు సేకరిస్తూ ఉంటాడు. అలాంటి వారి గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి మనం ఒక పని చేద్దాం. ఓ వానరవీరుడా హనుమా, నీవు సామాన్య మానవుని వేషంలో ఆ మానవుల వద్దకు వెళ్ళు. వారి ఇంగితాన్ని గ్రహించు. నీ మాటలతో వారు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు నేర్పుగా మాట్లాడి తెలుసుకో. వారిని నీ పొగడ్తలతో సానుకూలపరుచుకో. చక్కగా మాట్లాడు. వారి మనోభావాలను గుర్తించు. వారికి నీ మీద విశ్వాసం కలిగేటట్టు ప్రవర్తించు. అసలు వారిక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకో. ఆ మానవులు ఏమైనా దురాలోచనలతో వచ్చారా లేక నిర్మలమైన మనసులతో వచ్చారా అని విషయం గ్రహించు. అసలు వాళ్ళు మంచివాళ్లా లేక చెడ్డవాళ్లా అనే విషయాన్ని వారి మాట్లాడే మాటలను బట్టి పసిగట్టు. వెళ్ళు, కార్యం సానుకూలం చేసుకొనిరా అని సుగ్రీవుడు హనుమంతుని రామలక్ష్మణుల వద్దకు దూతగా పంపాడు. సుగ్రీవుడు చెప్పిన మాటలను జాగ్రత్తగా విన్నాడు హనుమంతుడు. వెంటనే ఋష్యమూక పర్వతము నుండి రామలక్ష్మణులున్న చోటికి వెళ్ళాడు. హనుమంతుడికి ఆ మానవులు ఎవరో తెలియదు. అందుకని నిజ రూపంలో పోకుండా ఒక సన్యాసి వేషం ధరించాడు. రామలక్ష్మణుల ముందుకు వెళ్ళాడు. రామలక్ష్మణులు సన్యాసి వేషంలో ఉన్న హనుమంతుని చూచి అభివాదం చేశారు. రామలక్ష్మణులను చూచి హనుమంతుడు ఇలా అన్నాడు: మీరు మునికుమారుల వలె ఉన్నారు, కానీ మీ చేతిలో ధనుర్బాణాలున్నాయి. మీరు వీరుల వలె కనపడుతున్నారు, కానీ జటాజుటాలు ధరించి ఉన్నారు. మీరు ఒకరిని ఒకరు పోలి ఉన్నారు, కవలల వలె ఉన్నారు. మీరు దేవలోకం నుండి దిగివచ్చిన సూర్యచంద్రుల మాదిరి కనపడుతున్నారు. దేవతారూపాల్లో ఉన్న మానవుల మాదిరి కనపడుతున్నారు. మీరు ఆజానుబాహులు కదా, మరి మీరు ఎటువంటి అలంకారాలు ధరించలేదేమి? మిమ్మల్ని చూస్తుంటే మీరు ఈ భూమండలమంతా పరిపాలించగల సమర్థులు అని నమ్ముతున్నాను. దయచేసి మీ గురించి మాకు తెలపండి. ఇక నా గురించి చెబుతాను వినండి. నా పేరు హనుమంతుడు. వానరరాజు సుగ్రీవుడు మా ప్రభువు. ఈ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడు. ఆయన మీ గురించి తెలుసుకొని రమ్మని నన్ను పంపాడు. కాబట్టి మీ వివరాలు నాకు తెలియచేయండి అని పలికాడు హనుమంతుడు. ఆ మాటలకు రాముడు చాలా సంతోషించాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టయింది అని అనుకున్నాడు. లక్ష్మణుడు చూచి ఇలా అన్నాడు: లక్ష్మణ, మనము ఎవరి కోసం వెతుకుతున్నామో ఆ సుగ్రీవుని మంత్రి మన వద్దకు వచ్చాడు. ఈ వానరుని మాటలు చూడగా మనతో స్నేహం చేయవలని తలపుతో ఉన్నట్టు కనపడుతూ ఉంది. ఇతడు చాకచక్యంగా మాట్లాడడం తెలిసినవాడు, మంచి స్నేహశీలి. కాబట్టి లక్ష్మణ, ఇతనితో నీవు మాట్లాడు. నాకు చూడగా ఇతడు నాలుగు వేదాలు వ్యాకరణ శాస్త్రము చదివిన వాడుగా కనపడుతున్నాడు. లేకపోతే ఇంత చాకచక్యంగా ఒక్క అపశబ్దం కూడా లేకుండా మాట్లాడలేడు. లక్ష్మణ, ఇతని శరీరంలో ఎక్కడా ఒక అవలక్షణం కూడా కనిపించడం లేదు. సర్వలక్షణ సంపన్నుడలాగున్నాడు. ఇతని మాటలు వింటుంటే ఇంకా వినాలని అనిపిస్తూ ఉంది, కానీ విసుగు రావడం లేదు. కాబట్టి నీవే అతనితో మాట్లాడు అని అన్నాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు హనుమంతునితో తాము వచ్చిన పని సూటిగా తెలిపాడు.
అయ్యా, మేము అయోధ్యాధిపతి దశరథుని కుమారులము. ఇతను రాముడు, నా పేరు లక్ష్మణుడు. నా అన్న రాముని భార్యను ఎవరో రాక్షసుడు అపహరించాడు. ఆమెను మేము వెతుకుతున్నాము. మీ రాజు సుగ్రీవుడు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాడు అని తెలిసింది. అందువలన మీ రాజు సుగ్రీవునితో స్నేహం చేయవలనని, పరస్పర సాయం చేసుకోవాలని అభిలషిస్తున్నాం అని సూటిగా బదులు చెప్పాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు పలికిన పలుకులు విన్న హనుమంతుడు చాలా సంతోషించాడు. తన రాజు సుగ్రీవుని పని కూడా సానుకూలం అవుతుందని మనసులో అనుకున్నాడు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.